Jai Hindu Channel ప్రేక్షకులకు నమస్కారం. మన ఆధ్యాత్మిక జీవితంలో Sanatana Dharma గురించి ఎన్నో సందేహాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Pranava Ashram Swami Sumitrananda Saraswati Mataji గారు. వారిని అడిగి మన సందేహాలని నివృత్తి చేసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే ప్రేక్షకులందరికీ నమస్తే.
అమ్మ, ఇప్పుడు మన కాకినాడలో Pranava Ashram అని ఒకటి నిర్మాణం చేపట్టారు మీరు. అసలు దేనికోసం అమ్మ అది? అంటే ఆ Pranava Ashram వల్ల మనకి ఎలాంటి మంచి జరగబోతుంది, ప్రజలకేంటి ఎవరికేంటి, కొంచెం వివరిస్తారు దాని గురించి.
ఆశ్రమం ప్రణవం అంటే ఓంకారము. ఓంకారం అనంటే అది శబ్ద పరబ్రహ్మము. అయితే ఆ ఓంకారం మీద సాధన చేసే వాళ్ళకి ఓంకారంతో నెక్స్ట్ జనరేషన్కి ఆ ఓంకారం గురించి తెలియజేయడానికి ఆశ్రమము, ప్రణవము అంటే ఓంకారం కాబట్టి ఆ ప్రణవాన్ని అంటే ఆ ఓంకారాన్ని ఆశ్రయించటం అని అంటాము. ఆశ్రమం అంటే ప్రత్యేకంగా ఏదో ఓల్డేజ్ హోమ్ లాగా అలా కాకుండా సాధకులకి కూడా, సాధకులు కొంచెం డీప్గా సాధన చేయాలనంటే ముఖ్యంగా స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఆశ్రమంలో కొంచెం ప్రశాంతంగా వాళ్ళు సాధన చేసుకోవడం కోసం, స్టూడెంట్స్ నెక్స్ట్ జనరేషన్ ఎవరున్నారో వాళ్ళకి స్పిరిచువల్గా ఎదగడం కోసం, దీనికోసం దాని పర్పస్సే దానికోసం.
అంటే ఇప్పుడు మన ఈ ఆశ్రమ నిర్మాణానికి ఎంతోమంది హిమాలయ యోగులు వాళ్ళందరూ వస్తున్నారు అన్నారు. సో వారి గురించి కొంచెం వివరిస్తారమ్మా కొంచెం?
ఆ నిర్మాణానికి కాదండి, నిర్మాణం అయిపోయింది, పూర్తయింది.
ఓకే.
దాంట్లో ప్రత్యేకంగా ఒక శివలింగ ప్రతిష్ట చేస్తున్నాము. ఆ ప్రతిష్టకి మహాత్ములందరూ వస్తున్నారు. అది నవంబర్ 13, 14, 15 జరుగుతోంది. దానికి సంబంధించి అంటే యోగులు ఏంటంటే అదంతా కూడా ఒక యోగ విద్యతోటి సైంటిఫికల్గా కూడా ఎంతో ప్రయోగం చేశాం కాబట్టి దానికి వారి సహకారం కూడా చాలా ఉంది నాకు. అందుకని ఆ టైంకి వాళ్ళందరూ వస్తున్నారు, ప్రతిష్ట చేయటం కోసం కూడా వస్తున్నారు.
అంటే అంతమంది మహాయోగులు వస్తున్నారంటే అది పవిత్ర పుణ్యస్థలం అని చెప్పుకోవాలి.
అవును అవును.
అంటే మీరు ఇందాక అన్నారు ముఖ్యంగా స్త్రీలకే అన్నారు. అంటే ఓన్లీ స్త్రీలకు మాత్రమేనా? ఎవరైనా సాధనా మార్గంలో వచ్చి?
ఎవరైనా స్త్రీ పురుష భేదం ఏమీ లేదండి. అయితే నేను నా పర్పస్ ఏంటంటే మేము స్త్రీగా కొన్ని చోట్లకి వెళ్ళి ఇబ్బంది పడ్డాము కాబట్టి అలాంటి ఇబ్బంది లేకుండా కొంత స్త్రీలకు సెక్యూరిటీ ఇద్దామని అంతే. కానీ ఆశ్రమంలో బోలెడు మంది పురుషులు ఉన్నారు కాబట్టి సాధన అనేది పురుషుల స్త్రీల అనేది ఏది ఉండదు అసలును. అయితే కొంత సెక్యూరిటీ ఇస్తే బాగుంటుందని నా ఒపీనియన్ పర్సనల్గాను. అలాగే స్టూడెంట్స్కి నెక్స్ట్ జనరేషన్కి అది 1000 మంది ఒకేసారి కూర్చుని Meditation చేసుకునే హాలు, 3 ఫ్లోర్లు, అది కింద రూమ్స్, మధ్యలో హాలు, ఆ తర్వాత పైనంతా డార్మెంటరీ కూడాను.
ఓకే.
దానికి సంబంధించి 3 ఫ్లోర్లకి కూడా ఒక ఎనర్జీ అందడం కోసం అనేది ఒక ప్రయోగం కూడా అది.
ఎక్కువగా నేను డిప్రెషన్ ఆడపిల్లలకి చూసేదాన్ని. అక్కడ కూడా అలా సూసైడ్ చేసుకునే ఆడపిల్లలు, డిప్రెషన్ ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి తీసుకొచ్చి హౌస్లో ఉన్నప్పుడు కూడా చేసి ఉన్నాము. ఆ హౌస్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక సెక్యూరిటీగా కొంతకాలము వాళ్ళకి ఆ డిప్రెషన్ తగ్గే వరకు ప్రశాంతమైన వాతావరణంలో ఉంచి తగ్గిన తర్వాత మళ్ళీ పంపించడం అనేది జరుగుతుంది
అంటే ఇప్పుడు లైక్ కష్టాల్లో మేమే కష్టాల్లో ఉన్నాము, మేమే బాధలు ఎక్కువ పడుతున్నాము, అంటే భర్త కూడా అనవసరం చనిపోవాలి అనే వాళ్ళ కోసం మోటివేషన్గా చేస్తారు.
అనేవాళ్ళకు. అవును అవును,
ఓకే అమ్మ. అంటే ఇది కొత్తగా రావాలనుకున్న రావచ్చమ్మా ఎవరన్నా? అంటే మేము దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాం, ఈ ఆశ్రమంలో సాధనా మార్గంలోకి రావాలనుకుంటున్నాము అంటే దానికి ఏదన్నా ఉంటాయా విధి విధానాలు? ఈ క్వాలిటీస్ ఉంటేనే ఈ ఆశ్రమంలో జాయిన్ అవ్వాలి అని చెప్పి ఏమైనా ఉన్నాయమ్మా అసలు?
అలా ఏమి ఉండదండి.
ఓకే
ఎప్పుడు కూడా మేము చూసినప్పుడు మాకు అర్థమైపోతుంది వాళ్ళు సాధన కోసం వస్తున్నారా, షెల్టర్ కోసం వస్తున్నారా అనేది అర్థమవుతుంది.
ఓకే ఓకే.
నిజంగా సాధన కోసం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది, నేర్చుకోవడం అనేది జరుగుతుంది. కొంతమంది ఓన్లీ షెల్టర్ కోసం వస్తారు. అలా షెల్టర్ ఇచ్చి అంటే ఎవరి దగ్గర అంత డొనేషన్ అవి తీసుకుని చేయట్లేదు కాబట్టి అంత షెల్టర్ ఇవ్వలేం, ప్రతి ఒక్కరికి షెల్టర్ ఇవ్వలేం.
అవును. ఓకే.
పర్పస్సే సాధన కోసం అని చెప్పినప్పుడు ఎవరెవరు వచ్చి 4 రోజులు ఉండి షెల్టర్ ఉండి వెళ్ళిపోయి మేము సాధన చేస్తామంటే అది వర్కౌట్ అవ్వదు. అలా కాకుండా కొంచెం చూసి తప్పనిసరిగా నేను చూస్తే నాకు అర్థమవుతుంది వాళ్ళ సాధకులా కాదా అనేది. సాధన కోసమే అది అనేది నా ఒపీనియన్, అలాగే నడపాలనేది కూడా ఉంది.
అంటే ఈ మహోత్సవం ఎప్పుడమ్మా, ఏ తేదీల్లో ప్రారంభమవుతుందమ్మా?
ఇది నవంబర్ 13, 14, 15 అండి. ఆ 3 రోజులు అది మహోత్సవం ఉంటుంది.
ఓకే.
అది అయిన తర్వాత జనవరి నుంచి క్లాసెస్ అవి ఎక్కువగా స్టార్ట్ అవుతాయి దాంట్లో పూర్తిగా.
ఓకే. అంటే ముందుగా జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు ఏమన్నా పేరు నమోదు చేయించుకోవడం కానీ ఏముందమ్మా?
అలా ఏమీ లేదండి, అలా ఏమీ లేదు.
ఇన్స్టెంట్గానే?
మీకు లేదు లేదు, ఇన్స్టెంట్గా కాదు. ఆల్రెడీ Pranava Ashram కాకినాడ అని యూట్యూబ్లో కొడితే గైడెడ్ Meditation ఉంటుంది. అది నేను ఒకసారి చేసి చూడమంటాను. చేసి వాళ్ళకి అనిపించింది అనుకోండి, అందులో యూట్యూబ్లో చాలా ఛానల్స్లో నా ఇంటర్వ్యూలు అవి ఉన్నవి, ఆశ్రమం ఫోన్ నెంబర్లు ఉన్నవి. ఫోన్ చేస్తే కనుక వాళ్ళకి జూమ్ క్లాస్ అవి ఏర్పాటు చేస్తాము. ఆ ఓంకారంతో వాళ్ళు కనెక్ట్ అయినప్పుడు వాళ్ళు మా దగ్గరికి వస్తే కనుక అప్పుడు వాళ్ళని చూసి వీళ్ళు ఎంతవరకు ముందుకు వెళ్ళగలుగుతారు అనేది, వాళ్ళు ఏంటి అనేది నేను ఎన్నో వివరణ చెప్పి వాళ్ళని చూసి తీసుకోవడం అనేది జరుగుతుంది.